రహదారి భద్రతా నిబంధనలు పాటించి వాహన చోదకులు వాహనాలు నడిపితే ప్రమాదాలు నివారించవచ్చని ట్రాఫిక్ ఎస్ఐ నాగేశ్వరరావు అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శించి భద్రతా అవగాహన ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ ధరించని ద్విచక్ర వాహన చోదకులకు పువ్వులిచ్చి పోలీసులు విద్యార్థినులు అవగాహన కల్పించారు. ఈ ర్యాలీ ఎన్టీఆర్ స్టేడియం నుంచి మదర్ తెరెసా సెంటర్ వరకు కొనసాగింది. వాహన చోదకులు మద్యం సేవించి వాహనాలు నడపరాదని, సీట్ బెల్ట్ వినియోగించుకోవాలని, హెల్మెట్ ధరించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపరాదని, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్, ట్రిపుల్ డ్రైవింగ్ చేయరాదని, ఓవర్టేక్ చేయరాదన్నారు. ఈ అవగాహన ర్యాలీలో పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఏంది భయ్, అదేం చదువు? ఏంది భయ్, అదేం చదువు?
ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నడిచింది. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నడిచింది. ఈ మైనర్ పిల్లలకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, ఎట్లాగో మైనర్ డ్రైవింగ్ చేయకూడదు. అట్లాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ పిల్లలు చెప్పాలి ఇంటి దగ్గర, మీరు కూడా తాగి డ్రైవింగ్ చేయొద్దని పిల్లలు కూడా ఇంటి దగ్గర చెప్పాల్సి ఉంటుంది. రోడ్లకు ఎడమవైపే నడవాలి. ట్రాఫిక్ రూల్స్ ప్రకారంగా ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డుకి ఎడమవైపే నడవాలి. పిల్లలకి బండ్లు ఇస్తున్నారు. నేను చాలామంది పిల్లలు చూస్తున్నాను. ఆ పిల్లలు కూడా ఆఫ్ చేసి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ 150 మంది ఉంటారా, 150 మంది స్కూల్ పిల్లలు ఈరోజు Sri Chaitanya school traffic awareness programme గురించి మాట్లాడటం జరుగుతుంది. ప్రతి పిల్లలు కూడా డిసిప్లిన్గా ఉండి రోడ్డుకి ఎడమవైపు నడవండి, క్షేమంగా ఇంటికి వెళ్ళండి. మీరు మీ తల్లిదండ్రులు కూడా మీరు ఇంటి దగ్గర తాగొద్దని చెప్పండి. అట్నే కూడా ప్రతి వాళ్ళు హెల్మెట్ పెట్టాలి. మైనర్ పిల్లలకు డ్రైవింగ్ చేయకూడదు. 18 సంవత్సరాల తర్వాతనే వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. అప్పుడు దాకా వాళ్ళు డ్రైవింగ్ చేయడానికి వీలు లేదు, డ్రైవింగ్ చేయకూడదు కూడా.